నాయన ఈ ముగ్గురు కుమారులు దగ్గరికి వెళ్ళరా, రాముడు ఈ ముగ్గురు కుమారుని పెంచి పెద్ద చేయాలి.
దగ్గరికి వెళ్ళిపోండ్రా. ఓహో ఆ ఓ
నాయన ఈ ముగ్గురు కొడుకులకి ఏం చేస్తున్నాయా? అరే శ్రీగాయ మగాయ
అరే
జగాయ జాపత్రి
జగయ
శ్రీగాయ మగాయ
జగయ మగయ
శ్రీగాయ మగాయ జగాజపత్రి స్నానం చేద్దామని సన్నిధి
సెత్తలలోని నలుగురు పెట్టింది. ఆ అరే
ఏడే
చల్లెలా వేలేలా ఎడే కాబగలేలా ఎడే కాబగలేలా వెంకటేనాదా.
ముగ్గురు కుమారులకి సన్నిలో తానాలో
ఆ ఆ
అన్ని స్థానాలు వెండి స్థానాలు ఈ ముగ్గురు కొడుకులకి అది కొడుకు వేదశమ్మ
చక్కగా చేసింది, వేగంగా చేసింది. అరే
ముగ్గురు మూడు బొట్లు పెట్టి ఈ తల్లిగారు ఆదిశీతమ్మ ఈ ముగ్గురు కొడుకులు కదా పాలుస్తుంది గోయమ్మ. అరే కొడబోదండా దల్లోయమ్మ
వచ్చింది.
అందరికి మధ్య చంద్రబాబు వచ్చింది. ఈ ముగ్గురు కొడుకుల తల్లి గారి దగ్గరికి వచ్చి కన్నవేరా తల్లి
ఆహా అవునా అరే
వాగిస్తే నేను ఉంటానే.
కన్నవేన తల్ల మరో జన్మగిస్తే వేలేకుంటావమ్మా.
అలాగే ముగ్గురు కొమ్మల రాజ్యం వెళ్ళి పెడుతుందంట.
ఆ
ఆ బ్రహ్మ బట్టాలు
ఆ
తల్లి పోతున్నారు.
అమ్మ
అలా బ్రహ్మడు పేరు పెట్టి నాయన బ్రహ్మదేవ, ఈ బ్రహ్మపట్నము
ఆ బ్రహ్మదేవుడికి ఇచ్చింది. ఆ ఓ నువ్వేలు పని చేసుకోవయ్యా.
నువ్వు ఏర్పాటు చేసుకుని ఆయన అలా బ్రహ్మ నీళ్ళకి లోనికి తీసుకొచ్చి ఆ బ్రహ్మపట్నము నాయన వైకుంఠం అని పేరు పెట్టింది.
ఆహా, బ్రహ్మదేవుడు ఎదుర్కొంటున్నాడు. ఆ విష్ణుమతికి ఇచ్చింది.
వైకుంఠం అని ఆ దృష్టికి ఇచ్చింది.
ఆహా, ఆ చిన్నవాడి శంకరుడికి ఇచ్చింది.
కైలాసం అని పేరు పెట్టి ఆవిడ దగ్గర నాయన శనివారం దగ్గరికి ఇచ్చింది.
ఆ ఆహా, బ్రహ్మదేవుడు ఎదుర్కొంటున్నాడు.
బ్రహ్మపట్నము వైకుంఠపట్నము ఎవరి రాజ్యాల వారు చెప్పింది.
ఆ విష్ణుమూర్తి ఎదుర్కొంటున్నాడు. ఆ మధ్య పెట్టేసింది.
ఎవరి రాజ్యాల వారి ఎవరి భూముల వారి అప్పటి వరకు ముగ్గురు కొడుకులు
వెళ్తామన్నారు, బొలుగామన్నారు. ఓ తల్లి గారి దగ్గర ఉండేవారు.
కాబట్టి పెట్టిన తర్వాత ఏమన్నా మిగిలితే తినేదట.
ఆహా, ఆ ఆ ఆ
ముగ్గురు కొడుకుల దగ్గర లేక తిన్నదిన్న వండుకు పడేసి తినలో గ్రామం గుర్తుకొచ్చి అమ్మమ్మ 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 అమ్మమ్మ
ఆరమో ఆరమా కొమ్మమో కొమ్మమా.
రక్తమో రక్తమా అలాగే ఊరు మీద పడగని తిరిగేస్తుందంట. అప్పుడు తల్లిగారికి ఆలోచన కలిగింది, అరే నాలో ఉన్న క్రమం తెచ్చాలంటే నేను ముగ్గురు తిరుగుతూ చూపించాలి.
ఆహా, అవును, ఎవరే కనపడతారు ఇది?
ముగ్గురు దగ్గరికి వెళ్తే
అవును, ఎవరెక్కడైనా గ్రామం తప్పగా తీరుస్తారు.
అలా తల్లిగారు ఎక్కడికా ఆ బ్రహ్మ పట్నాలో
బాబు ఆ
బ్రహ్మ అరే కట్టరానా కొడుకు
కదరాల మెల్ల
బ్రహ్మ
బాబు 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 బాబు.
బాబాయ్ బాబు బ్రహ్మదేవ ఒరే పొందరానా తోడే బంధు కలిగాను బంధు కలిగాను బ్రహ్మ.
అయ్యో
అలా బ్రహ్మదేవుడు అని చెప్పినా కానీ భగవంతుడు అంటున్నాడు,
ఆ కళ్యాణానికి ఒప్పుకుంటా లేదు. ఎవరి ఏ ఓ
అమ్మా అమ్మా తప్పమ్మా నా తల్లి తప్పమ్మా నా తల్లి,
హరి
వద్దమ్మా నా తల్లి, వద్దమ్మా తల్లి.
పెద్దమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి, వద్దమ్మ తల్లి, వద్దమ్మ తల్లి.
అమ్మా తప్పమ్మా, వద్దమ్మా, నువ్వు చూస్తే నా కన్న కొడుకు, నేను చూస్తే నీ కన్న కొడుకుని.
వద్దమ్మా తప్పమ్మా, నా కన్న తల్లి తల్లి. అవును.
అమ్మా ఎవరన్నా నీ కన్న తల్లి కన్న కొడుకుని కామం తెచ్చమంటుందా?
ఓయ్ ఆహా, నేను తీర్చే కోరిక కాదమ్మా.
నువ్వు అనే మాట కాదమ్మా. ఒరే బ్రహ్మ, నువ్వు ఎలా పుట్టావా?
ఎలా పెరిగావా?
గుడ్డలో పుట్టేవు, గుడ్డో నా బిడ్డ. మామూలుగా
గుడలా పట్టేవా గుడలా మనలకే వరద పోలేదా?
ఎంత చెప్పినా బ్రహ్మదేవుడు కళ్యాణం ఒప్పుకోలేదట.
అవును, ఏ మీద ఉండకూడదు.
ఇలాంటి కొడుకు తల్లి గారు కామొచ్చి ఎన్ని
అంతేనండి.
అక్కడే పెద్దవాడు బ్రహ్మదేవుని పూర్తి చేసేదట.
ఆహా, అవును.
బ్రహ్మదేవుని పూర్తి చేసండి. ఈ ఆదిశక్తం ఎక్కడికి వెళ్ళిపోతున్నా?
వైకుంఠపట్నం వెళ్తా ఉంది.
వైకుంఠ పట్టాలో వైకుంఠ పట్టణం వెళ్ళి ఈ ఆదిష్టం తీసుకుని బాబురే
ఆడా
బ్రహ్మ ఆయన విష్ణు ఆదిష్టుడు ఎంత చెప్పినా కానీ కళ్యాణం ఇలాంటి కొడుకు అక్కడ తల్లిగారి కోపం వచ్చి, అమ్మా నీలో ఉన్న అక్రమాన్ని తీర్చాలంటే
కళ్యాణం ఒప్పుకుంటారేనండి. ఎలమీద ఉండకూడదు. నాకేం అభ్యంతరం లేదమ్మా.
దేవుడు శంకరుడు ఆదిష్టుడు ఉన్నాడు కైలాసంలో పార్వతి వాడి దగ్గరికి వెళితే ఆ మాటలు పట్టుకున్న తల్లిగారు కైలాసపట్నం వెళ్ళిపోతుందట.
ఆహా, నా చిన్నతమ్ముడు శంకరుడు అన్నాడమ్మా. ఆరు కామం తీరుతారు. ఆ ఆహా,
కైలాసపట్నారా
ఏ
నా
కళ్యాణ.
అంటే వైకుంఠపట్నం వెళ్ళిందటండి.
ఆహా.
వైకుంఠము భగవంతుడు ఆదిష్యుని వద్దకు వెళ్ళిందట.
ఆ.
దేవుడు ఆదిష్యుడు చూశారు.
ఆ.
కైలాసం వెళ్ళిందట.
ఆహా.
కైలాసంలో ఆదిష్యుడు ఆయన శంకరుడి దగ్గరికి వెళ్ళింది.
ఆ శంకరుడు ఆ.
శంకరుడు అంటున్నారు, ఇది బ్రహ్మట్ల వెళ్ళిందా,
ఆహా. ఆ బ్రహ్మదేవుడి కళ్యాణ గొప్ప కదా పూర్తి చేసింది.
వైకుంఠపట్నం వెళ్ళిందా?
ఆ విష్ణుమూర్తి నా అన్నయ్య నా దగ్గర పంపించాడు, నన్ను కూడా పూర్తి చేస్తాడు.
నేను కాదంటాను, కానీ కాని బోడు చేసిందా?
ఈ సృష్టి అన్నదాన్ని అర్థం లేకుండా పోతాది.
తల్లిగారిని వద్దకెళ్ళాడటండి శంకరుడు.
ఆహా. అవును.
శంకరుడు తల్లిగారిని వద్దకెళ్ళి, అమ్మలో మాయమ్మ
ఆ. హరి
దరిద్ర బాబు శంకర, అమ్మా నా దగ్గరకు వచ్చిన కారణమట బాబు అది కట్టరహనా గొడవ
ఒక భార్య కింద స్వీకరించవయ్యా.
అలా శంకరను పట్టుకుని మీద మీద పడిపోతుంది.
ఆహా.
శంకరుడు అంటున్నారు, అమ్మా నీ మెడలో తాళి కట్టాలంటే నీ దగ్గర చూస్తే
అవును. నాకేం అభ్యంతరం లేదమ్మా. ఏ మూడు మైళ్ళు కనపడుతున్నాయి?
శంకర పరమేశ్వర, నా దగ్గర 3 మైళ్ళు ఉన్నాయా?
ఆ. ఆహా. అవునవును.
ఆ మైళ్ళు ఏమిటాయి అని అడిగింది.
ఆహా.
అమ్మా నీకు తెలియదా?
తెలియదు బాబు.
ఈ భూలోకంలో గాని పైన దేవలోకంలో గాని ఒక నరినవాడు పుట్టక ముందు
ఇది దేవలోకములో గాని ఆహా. ఒక జీవన ఒకటి పెరకముందు
ఈ కలియుగముల ముందుగా నువ్వే జన్మించావు తల్లి.
ఆహా.
అంటే చనిపోయినప్పుడు కంట
ఆడవారి పురుడు చాలా ఎక్కువమ్మా.
ఆడవారికి పురుడు మళ్ళీ చాలా ఎక్కువ అంటమ్మా. ఈ పురుడు మళ్ళీ ఎక్కడ మాపుకోవాలి తెలుసా?
ఆహా. అవునవును.
ఇటువంటి ఏడేడు సముద్రాలు
పాలు దగ్గర స్నానం చేసి రావాలి.
వస్తే నీ మెడలో తాళి కట్టి
అప్పుడు నా భార్యకు స్వీకరిస్తాను.
బాబు రెండే వైపు అడిగింది.
ఓయ్. ఆహా.
అమ్మా ఆడవారి పశువుతవుతారమ్మా.
ఓయ్. ఏ పశుపతి అవుతారు? ఆహా.
అది కూడా ఈ మైలు కూడా
నీ రెండో మైలే తల్లి. ఏడేడు గంటల బాధ్యతలు దానం చేసి రావాలి.
వస్తే నీ మెడలో తాళి కట్టుకుని
అప్పుడు నా భార్యకు స్వీకరిస్తాను.
బాబు శంకర మూడో వైపు అడిగింది.
ఓహో. అవును.
అమ్మా చెల్లిపోతాం కూడా అంటే చచ్చిపోతాం కూడా మైలుతో సమానం అంటేనమ్మా.
ఓయ్. అది కూడా మహిళల తల్లి. ఆహా.
ఈ 3 మైళ్ళు
ఏడేడు గంటల బాధ్యతలు దానం చేసి రావాలి.
వస్తే నీ మెడలో తాళి కట్టుకుని ఆ అన్నవుడు తల్లి గారు ఏడేడే సముద్రాలు
నా భార్యకు స్వీకరిస్తాను. ఆహా. ఏడేడే
వెళ్ళిపోతున్నారు.
అమ్మో వెళ్ళిపోతున్నావే అమ్మా. కొండలే దాటిందా, కోనల దాటింది, కోనల దాటిందా.
ఎప్పుడు నిలబడిన దానానికి వెళ్తుందో శంకరుడు చూసమ్మ గంగా తల్లమ్మ అని పిలుచుంటున్నారట.
ఆహా. ఏమని?
ఓయి గంగా, అదుగో చూడు మా కన్న తల్లిని గంగా నది తానానికి వస్తుంది.
ఓయ్. ఆహా.
మా అమ్మగారు వచ్చి గంగా నదిలో తానం చేస్తుంది.
ఆహా.
మా అమ్మగారు నిజంగానే గంగా నదిలో తానం చేస్తే
ఆ గంగంతా కూడా పుట్ట మొదలైపోతావు.
అందుచేత నువ్వు మా అమ్మకు దొరకకుండా
ఆ దూరంగా పారిపో గంగా,
దూరంగా వెళ్ళిపో గంగా అన్నారు. ఆ మాట కూడా గంగాదేవయ్య ఆదిసిత్తమ్మ గంగాదేవి కాకుందామంటే చోట్లేక అయ్యో చూడు లేదమ్మ
ఆహా. వెనక్కి వెళ్ళిపోతుంది, ముందుకు దగ్గరికి వెళ్తుంది, ఎక్కడ సోటే లేదండి. ఆ
రామాయణ శివతారామాడేడ రామాయణ
రామయ్య
ఎల్లటే గంగానే రామాయణ చెయ్యట్టే రామాయణ.
ఇల్లే గంగాదేవి చెయ్య రెక్క పట్టుకుని అలా శకలాబంధించారు గోయమ్మ. ఎప్పుడైతే గంగాదేవి శకలాబంధించారు తల్లిగారు దానం చేద్దామంటే
ఎక్కడ నీరు చుక్కే లేదండి.
నీరు లేక ఉందబ్బా. ఈ అబ్బాయి బాబాయమ్మ
ఎలా అబ్బాయి బాబోయమ్మ నేను పడవలేనమ్మా అమ్మో, నేను పడవలేనమ్మా తల్లా.
ఆది చేసే బాధపడడం శంకరుడు చూశారు. తల్లిని బాధ పెట్టకూడదు.
అవును, మన ముందు ముందు పుట్టగతులు జరగకుండా పోతాయి.
తల్లిని బాధ పెడితే అక్కడ కోనేరు చుట్టించారు.
ఆహా.
కోనేరు చూస్తే ఎలా ఉందిరా?
ఆ లెక్క పెడతలాగుంది,
మన ఆది సంస్కృతి
ఏ 10 ఎకరాలు పాత కట్టమేట్లాగా ఉంది, ఆ లోతు సరిపోతా లేదు.
దానం చేద్దామంటే ఆడవరణ నమ్మకుండా పశురాశుడు దానం చేస్తే సుందరంగా మొత్తబవుతారా?
అదే మాదిరిగా 3 దోశలు నీళ్ళు నెత్తిమి చుట్టు చేసుకుంది.
శంకరుల వద్దకు వచ్చింది. శంకర, నువ్వు అడిగిన తలహార దానం చేసి నీ దగ్గరకు వచ్చాను.
ఓయ్. ఆహా.
నువ్వు నా మెడలో తాళి కట్టి,
నేను ఒక భార్య కింద సేకరించవయ్యా,
అమ్మా నీ మెడలో తాళి కట్టాలంటే నీ దగ్గర చూస్తే
నాకేం అభ్యంతరం లేదమ్మా. ఏ మూడు సర్వశక్తులు కాబడుతున్నాయి.
ఏమిటమ్మా అని అడిగింది.
ఆహా.
బంబావు ఏంటి అంటావా?
ఓయ్. ఆ
అమ్మా నీ చేతులు గయాసంలో చూస్తుంది, అది నాకు కావాలని అడిగాడు.
నాకు చాలా భయం వస్తుందమ్మా. ఆహా.
గైసలం తీసి శంకరుడికి ఇచ్చింది.
శంకరికి వచ్చింది.
అమ్మా నీ తలకొరలు చూసావా?
ఓయ్. ఆకాశానికి భూతంకి పెరిగిపోయి ఉన్నాయి.
నీ తలకొరలు నాకు కావాలి తల్లిని అడిగాడు.
ఆహా.
తలకొరలు తీసి అమ్మా ఆ నట్టను మూడు నేత్రం చూస్తుంటే నీ మూడు నేత్రం కూడా నాకు కావాలి అని అడిగింది.
శంకరికి వచ్చింది. ఓయ్. నాకు చాలా భయం వస్తుందమ్మా. ఆహా.
మూడు నేత్రం తీసి శంకరుడు కొద్దమన్నా ఆది గడిమేలా ఉంది కానీ బాబు శంకర, నువ్వు అడిగిన నా దగ్గర ఉన్న సర్వశత్రుని దారపోసాను.
శంకరికి ఇచ్చింది. ఆ బలం ఎక్కువైపోయింది, బలం తక్కువైపోయింది. ఆ ఓహో.
అరే కట్టారా నెమడలో
కదరా.
అమ్మా నీ మెడలో తాళి కట్టాలంటే అమ్మ నువ్వు చూతేనమ్మా
నాకేం అభ్యంతరం లేదమ్మా.
అరే
నేను చూతేనమ్మా
నేనమ్మా తల్ల ఏడో కళ్ళ పురుగు నేను చూస్తేనమ్మా ఏడడుగో.
అరగంట తల్లిగారు శంకరుడు చూశారు.
అవును.
ఈవేళ తల్లి గారి మీద ఉండకూడదు.
ఆహా.
శంకరుడు కోపం వచ్చమ్మా నిన్ను వేతం చేసే అక్కడ ఆచరణ పూర్తి చేశారు గోయమ్మ.
ఆ
ఆదిసిద్ధంలో పూర్తి చేసండి. బ్రహ్మపట్నం వెళ్ళారటండి, వైకుంఠపట్నం
ఆ బ్రహ్మదేవుని బతికించుకున్నాడు.
ఆ విష్ణుమూర్తిని తీసుకొచ్చాడు.
వెళ్ళారటండి. ముగ్గురు అన్నదమ్ములు కూడా
ఓ తల్లిగారు పూడి దగ్గరకు వచ్చారు.
తల్లిగారు బూడిదని బ్రహ్మదేవుడేమో శంకరుడేమో బ్రహ్మదేవుడు నిండి పెట్టింది.
నాలుగు పోగులు పోసారు, రాతలు రాశాడు, ప్రాణం పోశాడు, ఎన్నంట కొట్టాడు.
6 12 సంవత్సరాల అంటే సరస్వతి అయింది.
బాబా కుమార్తె అయింది. ఓహో.
సరస్వతమ్మ పెద్దవాడు
బ్రహ్మదేవుడు కళ్యాణం చేసుకున్నాడు.
బ్రహ్మదేవుడు కళ్యాణం చేసుకుని అలా బ్రహ్మటం తీసుకెళ్ళాడు గోయంగా.
ఆ
ఆ లోపల దగ్గరికి వెళ్ళారటండి.
ఆహా.
ఎన్ని వేతం చేశారట?
ఎన్నంట కొట్టాడు.
6 12 సంవత్సరాల అంటే అబ్బాయి లక్ష్మి రెండో వాడు
బాలా కుమార్తె అయింది. లక్ష్మీదేవి అయిందండి. ఆ విష్ణుమూర్తి కళ్యాణం చేసుకున్నాడు.
ఆదర్శ కళ్యాణం చేసుకుని అలా వైకుంఠపురం తీసుకెళ్ళాడు గోయంగా.
ఆహా.
మూడవ దగ్గరికి వెళ్ళారటండి.
ఆహా.
ఎన్ని వేతం చేసి 6 12 సంవత్సరాల అంటే పార్వతమైందట.
ఎన్నంట కొట్టాడు. బాలా కుమార్తె అయింది. ఓహో.
పార్వతమ్మ చిన్నవారి
శంకరుడు కళ్యాణం చేసుకున్నాడండి.
ముగ్గురు ఒంటరిగా అమ్మ కామమో కామం అంటే కొండ మూసింది.
ముగ్గురు భార్యలు చేసుకున్నారు. ఒక్క పోగుండిపోయింది. ఆహా.
అమ్మ కామం తెచ్చాలి.
తల్లి తల్లి లభించాలి.
ఆడవారు ఎలా ఉంటారా?
అదే మాదిరిగా బొమ్మను చేశారు.
అమ్మ కళ్ళు చేతులు పెట్టి కుర్చీలో కూర్చున్న బొమ్మ కామమా కామమా కామమా
అలా కుర్చీలో కూర్చోబెట్టారు. ఊరుకుంటా లేదు.
కామమే కామమా కామమమ్మ మరి కామమమ్మ రతమే రతమ రతమమ్మ రతమమ్మ ఆరమో ఆరమ
కామమో కామమా రతమో రతమా.
కుంభమో కుంభమా.
అలాగ ఊరు మీద పడ కళ్ళు తిరిగేస్తుందటండి. అప్పుడు భగవంతుడు అంటున్నారు, అమ్మా నీలో ఉన్న క్రమాన్ని ఎలా తీర్చాలో
ఓహో. అవును. ఓయ్. ఓ మా ముగ్గురు అన్నదమ్ములు తెలియక నాలుగు పోగులు పోస్తాము, ముగ్గురు భార్యలు చేసుకున్నాము.
ఈ యొక్క బూడిదనమ్మ అందులో 3 పోగులు తీసుకుని అప్పుడు కూడా
నువ్వు కామమందే మాట మరొకటి అనేది ఆ మల్లికార్జున స్వామిగారిని వెలుస్తావు, ఓ కనకదుర్గగారిని వెలుస్తావు.
అమ్మా నేను చెందిన తర్వాత శ్రీశైలములో బెజవాడ కొండ పైన ఈ కళ్యాణంలో కళ్యాణం చేసుకుని
అప్పుడు నీ కామను తప్పగా తీరుస్తాను.
అవన్నీ బాగా చెప్ప అక్కడ పెట్టే నైవేద్యము అమ్మ ఇప్పుడు దాకానేమో ఇప్పుడేమో
ఆహా. నాకు సరిపోదు నాయన. కామం కామమన్నావు, నైవేద్యం సరిపోదంటున్నావు.
అలాగన్నా కాబట్టి చెప్తున్నాను.
ఆ
నా పొల పొల గమలో పల్లరమ్మ తల్లరమ్మ
పొలగల గమలాలమ్మ దుర్గా పోలేరమ్మ తల్లివే అమ్మ దుర్గా.
కొనపల్లె కొలలో మాదరగమ్మ కల్లలమ్మ తల్లవారమ్మ దొరకమ్మ.
వానపల్ల గల్లమ్మ దుర్గా నిన్న పల్లలమ్మ అన్నారే అమ్మ దుర్గా.
ఆ పేరువారు కొలలో మాదరగమ్మ ఆవులమ్మ తల్లవారమ్మ దొరకమ్మ.
భీమవార గల్లమ్మ దుర్గా నిన్న మావల్లమ్మ అన్నారే అమ్మ దుర్గా.
ఆ రాజమండ్రి గ్రామంలో మాదరగమ్మ కావలమ్మ తల్లివారమ్మ దొరకమ్మ.
రాజమండ్రి గమలమ్మ దుర్గా నిన్న సోమలమ్మ అన్నారే అమ్మ దుర్గా.
ఆ మేడవారు కొలలో మాదరగమ్మ ఆ కొనసాగమ్మ మాదరగమ్మ.
మేడగల గల్లమ్మ దుర్గా నిన్న తొడగా కమ్మవే అమ్మ దుర్గా.
మాదరగమ్మ
లావా పారలారే అమ్మ దుర్గా నవలావ తల్ల నీవే అమ్మ దుర్గా.
ఆ రాచార మాదరగమ్మ
బాజార గల్లమ్మ దుర్గా మానకమ్మ తల్లి అమ్మ దుర్గా.
అమ్మా అనేక పేర్లతో
ఓయ్
నోటొక దేవత కింద పిలుస్తావమ్మా.
ఒకళ్ళు ముత్యాలమ్మంటారు, ఒకళ్ళు మారమ్మంటారు, ఒకళ్ళు నూకాలమ్మంటారు.
ఒకళ్ళ పోలేరమ్మంటారు, ఒకళ్ళ పొద్దురమ్మంటారు, ఒకళ్ళ గొల్లలమ్మంటారు.
అనేక పేర్లతో
నోటొక దేవత కింద పిలుస్తావు తల్లి.
అలా తల్లిగారు కూడా మూలాకర భార్యల సరిపోయాల
గోవిందయ్య
ఇప్పుడు దాకా చెప్పరు కదా దీపటయ్యా,
ఆ ఒక ఆది చెప్తామ్మా పొడిదాలు చెప్పామండి.
ఇప్పుడు దాకా కూడానమ్మా
ఆది చెప్తామ్మా పొడిదాలు చెప్తాం.
అది సీతమ్మ పుడదా జరిగిందండి. నువ్వు చెప్పవే కదనగా
ఆహా, శ్రీనివాస పద్మదేవి కళ్యాణం చెప్పాలి.
శ్రీనివాస పద్మాదేవి కళ్యాణం చెప్పాలి.
ఆహా,
శ్రీనివాస పద్మాదేవి కళ్యాణం అనగా ముందుగా కృతయుగం అంటారు, తర్వాతే ద్వాపయుగం అంటారు, తర్వాతే కిరాతాయుగం అంటారు.
అనగా ఆహా ద్రవయుగమంటారు. ఆహా, త్రేతాయుగమన్నారు.
ఇప్పుడు జరిగేది ఏమిటబ్బా?
ఆహా, లోక కళ్యాణం జరుగుతూ ఉంది.
జరిగేది లోక కళ్యాణం జరుగుతుందండి. ఈ లోక కళ్యాణం అందున నా దేవుడు గొప్ప అంటే,
ఆహా, అవును. ఆ మరికొందరు నా దేవుడే గొప్ప అంటున్నారు, నా దేవుడే గొప్ప అంటున్నారు, నా దేవుడు గొప్ప అంటున్నారు.
నా దేవుడు గొప్ప అంటే, నా దేవుడు గొప్ప అంటే మరికొంతమంది అంటున్నారట.
ఆహా,
అంటే మనం ఈనాడు మనం ఎలా దెబ్బలాడుకుంటున్నామో
ఆనాడు దేవత దేవతలు కూడా అలాగే దెబ్బలాడుకున్నారు.
ఆనాడు దేవనా దేవతలు కూడా అదే మాదిరిగా దెబ్బలాడుకున్నారటండి.
ఆహా,
అందులో మునిరసన్న గారు బిగ్మారుంది మన పైకి లేచారట.
ఆహా, ఓయ్, ఆహా, ఎవరు అసత్య పరులు, ఎవరు గుణవంతులు, నేను వెళ్ళి తెలుసుకుని వస్తాను.
పోయే మునేశ్వర్లారా, మీరెవరు అసలు కంగారు పడకండి. ఎవరు శాంతవరులో, ఎవరు బలమాంతులో, ఒక అరగంట ఇస్తే మూడు నష్టం గలవారు బిగ్మారి పైకి లేసి భూలోక పట్లారా వదుతారా
ఆహా, అవును. అయ్యయ్యా,
కొండరాడేరా కొండరాడేరా
వసుదానులారా,
అయ్యయ్యా
ఆ వచ్చేదానన్నాడా ఒక మాట సన్నా.
అందమైన కొండపైన
అందమైన కొండ పైన వెలసినావా దుర్గమ్మ, కొండ పైన కోవిలిలోన కొలువు తీరి ఉన్నావా.
నిన్న పౌర్ణమి వెన్నెలలోన అరుణ కిరణం నీవమ్మ, ఎక్కడున్నారా ఓయమ్మ కన్న తల్లి నీవమ్మ.
నిన్న పన్నమ వెన్నెల అరుణ కిరణవలేవమ్మ, ఎక్కడన్నా రావోయమ్మ కన్న పల్లెవ నీవమ్మ.
కన్న తల్లివై కనకదుర్గవై, కన్న తల్లివై కనకదుర్గవై, రావమ్మ నా తల్లి రమ్మ కన్న తల్లి.
అందమైన కొండ పైన వెలిసినావా దుర్గమ్మ, కొండ పైన కోవులలోన సెలవ చేరే ఉన్నావా.
కోట పువ్వులు తేవాలమ్మ, పూజ నీకు మేము చెయ్యాలి, ఎక్కడున్నా నువ్వు రావాలి అమ్మ తల్లి
కోటి పువ్వుల తేవాలమ్మ, పూజ నిన్న చెయ్యాలమ్మ, ఎక్కడన్నా రాబోయమ్మ కన్న తల్లి దేవమ్మ.
కన్న తల్లివై కనకదుర్గవై, కన్న తల్లివై కనకదుర్గవై, రావమ్మ నా తల్లి రమ్మ కన్న తల్లి.
అందమైన కొండ పైన వెలిసినావా దుర్గమ్మ, కొండ పైన కోవులలోన సెలవ చేరే ఉన్నావా.
ఆనాడు కుమారుడు నాయన ఏం చేస్తున్నాడా? అరే బోలా కావనారాయణ
బలగబదాలయమ్మ కొండలే దాటేడా కోనల దాటేడి కోనల దాటేడా.
ఆనాడు మారుసిన ఆయన గోదావరి కొట్టిన
ఘోరమైన తపస్సు చేస్తా ఉన్నాడు.
ఈ తపస్సు ఎవరు ఆరాధించారబ్బా? ఈ బ్రహ్మదేవుడు కొడుకు నారద వారికి ఆగారబ్బాయి.
బ్రహ్మదేవుడి కొడుకు నారద వారికి
బ్రహ్మదేవుడు కొడుకు నారదుడు చూశారు.
నారదుడు చూశాడు.
ఏంటి మహర్షి వారమణ తపస్సు కొట్టారా? ఏ తపస్సుగా నెరవేరిందంటే
నాకన్నా గొప్పవాడు ఎవరు నిరూపించిపోతాడు.
ఏ తపస్సు చేయాలి?
అవును.
బ్రహ్మాదేవుడు కొడుకు నారద వారేమో
బ్రహ్మదేవుడి కొడుకు నాయన నారద వారే మర నాయన
నారద
నారద వారే మర నాయన వశోకానున్నారా నాయన.
ఈ నారదుల వారమ్మ అలా కలుగులా కూడా వచ్చారట. ఈ బిగ్ మహర్షి ఒక గోదావరి కొట్టన
అవును. ఘోరమైన తపస్సు చేస్తా ఉన్నాడే.
తపస్సు చేస్తున్నారట. ఈ విఘ్మారు నాయన నారదుల వారు ఏం చేస్తున్నారా?
ఆ ఆ ఆ
హర నాయన నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ నారాయణ
నారాయణ నారాయణ నారద హృదయమో తల
నారద హృదయమదల్లాభవేన
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ నారాయణ
నారాయణ నారాయణ
నారాయణ లోకపారాయణ.
నారాయణ నారాయణ ఓ నారాయణ ఓ నా బ్రహ్మదేవ, ఒక బిగుమామనందులకు ఆధారగుడ్డ నాకు అరమణ తపస్సు పెట్టారు.
ఆహా. వారు మీద తపస్సు చేస్తా ఉన్నారు.
ఆ తపసాభ్య మార్గం మీ వల్ల ఏమనవుతుందా?
అయ్యో నా వల్ల ఏమవుదయ్యా, ఆయన వల్ల ఏమవుతుందో చూడవయ్యా.
అయితే అలాగే ఆయన అరణాల
ఆ నందన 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 నందన
నారాయణ నమో నారాయణ.
ఆహా.
తండ్రి సిన్నార వైకుంఠవాస ఒక విఘ్మామనందులు గోదావరి కొట్టిన ఆ తపస్సాభ్య వర్గం మీ వల్ల ఏమనవుతుందా?
ఓ గోడ మీద తపస్సు చేస్తున్నాడు. అయ్యో నా వల్ల ఏమవుదయ్యా, ఆ వైకుంఠ పట్టిన విష్ణుమూర్తి ఉన్నారు, ఆ శంకరుడు ఉన్నారు, ఏదో ఉపాయం మీకు చెప్తారు.
అయితే కైలాసములో ఆయన దగ్గరికి వెళ్తే ఆ మాటలు పడుకుని కైలాస పట్ల వెళ్ళి ఏ భగవంతుడు అంటున్నారట.
ఆ ఎలా?
ఏమంటున్నారా?
ఆ
నమో నారాయణ నమో నారాయణ
నమో నారాయణాయ.
రాత్రి కదా అప్పులు
నమో నారాయణాయ. నమో నారాయణ.